అందరికీ నమస్కారం. రైల్వే శాఖలో నాలుగు వేల ఆరు వందల అరవై వేకెన్సీస్కి ఒక రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. సో ఈ రిక్రూట్మెంట్లో కానిస్టేబుల్ అదేవిధంగా సబ్ ఇన్స్పెక్టర్ స్థాయి ఉద్యోగాలను అయితే రిక్రూట్ చేయబోతున్నారు. సో కానిస్టేబుల్కి సంబంధించి నాలుగు వేల రెండు వందల ఎనిమిది వేకెన్సీస్ ఉన్నాయి. అదేవిధంగా ఎస్ఐకి సంబంధించి సబ్ ఇన్స్పెక్టర్ సంబంధించి నాలుగు వందల యాభై రెండు వేకెన్సీస్కి మొత్తం నాలుగు వేల ఆరు వందల అరవై వేకెన్సీస్కి రిక్రూట్మెంట్ అయితే చేస్తున్నారు. సో ఈ ఉద్యోగాలకు మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. రెండు తెలుగు రాష్ట్రాల అభ్యర్థులు, ఆంధ్రప్రదేశ్ అదేవిధంగా తెలంగాణ అభ్యర్థులు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. మీకు తెలుసు కదా. సో కానిస్టేబుల్ ఉద్యోగాలు అనగానే మనకు సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసరికి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది, followed by physical efficiency test, అదేవిధంగా ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ కండక్ట్ చేసి మిమ్మల్ని అయితే సెలెక్ట్ చేస్తారు ఫ్రెండ్స్. దీంట్లో ఏజ్ లిమిట్ కూడా మినిమం ఎయిట్ ఎయిటీన్ ఇయర్స్ ఉంటుంది, మ్యాక్సిమం ట్వంటీ ఎయిట్ ఇయర్స్ మధ్యలో ఉన్నటువంటి మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. ఈ ఉద్యోగాలకు మీరు అప్లై చేసుకోవాలంటే మొత్తం ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. సో ఆఫ్లైన్ ఎటువంటి ఆఫ్లైన్ కూడా యాక్సెప్ట్ చేయరు. మీరు ఆన్లైన్లో మాత్రమే అప్లై చేయాలి. ఆన్లైన్ కూడా వాళ్ళ యొక్క అఫీషియల్ వెబ్సైట్, వాళ్ళు ఒక టెన్ డిస్ట్రిక్ట్స్లో అంటే టెన్ స్టేట్స్లో ఉన్నటువంటి వాళ్ళ యొక్క అఫీషియల్ వెబ్సైట్ ఇవ్వడం జరిగింది. ఆ అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి మాత్రమే మీరు అయితే అప్లై చేసుకోవాలి. దీనికి అప్లికేషన్ ఫీ కూడా ఉంది. ఆ అప్లికేషన్ ఫీ అంటే ఎగ్జామినేషన్ ఫీ ఉంటుంది. ఆ ఎగ్జామినేషన్ ఫీ, అదేవిధంగా ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ అదేవిధంగా పోస్టింగ్ ఎక్కడ ఇస్తారు, ఏంది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కూడా నేను స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి ఫ్రెండ్స్, రైల్వేలో జాబ్ సాధించడమే మీ లక్ష్యం అయితే కంపల్సరీగా మన ఛానల్ని లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది. కాబట్టి ముందుగా వీడియోని లైక్ చేయండి. ఇది ఇది మన వాళ్ళకు కూడా షేర్ చేస్తే వాళ్ళకు కూడా యూజ్ అవుతుందని మీరు అనుకుంటే కంపల్సరీగా షేర్ చేయండి. ఛానల్ కనుక ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. సో that ఏంటంటే నేను డైలీ పెడుతున్న జాబ్ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడమే జరుగుతుంది friends. Let's start the official notification details on the screen. Friends, Government of India Ministry of Railway కింద రిలీజ్ అయినటువంటి అఫీషియల్ నోటిఫికేషన్ ఇది. Recruitment of sub inspector sub inspector అదేవిధంగా కానిస్టేబుల్స్ సంబంధించిన ఉద్యోగాలు ఇవన్నీ కూడా రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ అదేవిధంగా రైల్వే ప్రొటెక్షన్ స్పెషల్ ఫోర్స్ నుంచి రిలీజ్ అయిన నోటిఫికేషన్. సో మీరు దీనికి సంబంధించి అప్లై చేసుకోవాలనుకుంటే ఆన్లైన్లో మాత్రమే అప్లై అయితే చేసుకోవాలి. సో దీంట్లో సిఈఎన్ నెంబర్ వచ్చేసరికి R P F zero one twenty twenty four, అదేవిధంగా R P F zero two twenty twenty four. So name of the post, దీంట్లో సబ్ ఇన్స్పెక్టర్ సంబంధించి కానిస్టేబుల్ సంబంధించి ఉద్యోగాలు ఉన్నాయి. మీరు ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసరికి మీకు ఏప్రిల్ ఫిఫ్టీన్త్ నుంచి స్టార్ట్ అవుతుంది, మే ఫోర్టీన్త్కి వచ్చేసరికి లాస్ట్ డేట్. సో అంటే ఏప్రిల్ ఫిఫ్టీన్త్ నుంచి మే ఫోర్టీన్త్ మధ్యలో అయితే మీరైతే అప్లై అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ కేటగిరీ వైజ్గా చూసినట్లయితే ఇక్కడ మీకు number of vacancies number of vacancies చూసినట్లయితే సబ్ ఇన్స్పెక్టర్కి సంబంధించి మీకు సిక్స్త్ సిపిసి అంటే సెవెంత్ సిపిసి కింద పే లెవెల్ సిక్స్ కింద మీకైతే శాలరీ అయితే పే చేస్తారు. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ సరికి గ్రాడ్యుయేషన్ ఎవరైతే కంప్లీట్ చేస్తారో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. మీకు ఇనిషియల్ పే వచ్చేసరికి thirty five thousand four hundred rupees అయితే పే చేస్తారు పర్ మంత్. ఏజ్ లిమిట్స్ వచ్చేసరికి మినిమం ట్వంటీ ఇయర్స్, మ్యాక్సిమం అయితే ట్వంటీ ఎయిట్ ఇయర్స్. వేకెన్సీ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ టూ వేకెన్సీస్ ఉన్నాయి. అదేవిధంగా కానిస్టేబుల్కి సంబంధించి మీకు లెవెల్ త్రీ కింద యాజ్ పర్ సెవెంత్ సిపి కింద మీకు శాలరీ అయితే పే చేస్తారు. పదో తరగతి ఎవరైతే కంప్లీట్ చేస్తారో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. మీకు పే వచ్చేసరికి అంటే పర్ మంత్ వచ్చేసరికి మీకు twenty one thousand seven hundred rupees అయితే పే చేస్తారు. మినిమం ఎయిటీన్ ఇయర్స్ ఉండాలి, మాక్సిమం ట్వంటీ ఎయిట్ ఇయర్స్ ఉన్న అభ్యర్థులు ఎవరైనా సరే అప్లై అయితే చేసుకోవచ్చు. సో మొత్తం four thousand two hundred and eight vacancies ఉన్నాయి. ఇలా మొత్తం అంటే సబ్ ఇన్స్పెక్టర్ అదేవిధంగా కానిస్టేబుల్ సంబంధించి మొత్తం నాలుగు వేల ఆరు వందల అరవై వేకెన్సీస్తో ఈ రిక్రూట్మెంట్ అయితే వాళ్ళు రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో గైస్, ఇంకా age relaxation age relaxation as per government norms ప్రకారం మనకు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. సో ఓబీసీకి త్రీ ఇయర్స్, ఎస్సీ ఎస్టీకి ఫైవ్ ఇయర్స్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. సో గైస్, మీకు ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ అదేవిధంగా మెడికల్ స్టాండర్డ్స్ కూడా వీళ్ళు కండక్ట్ చేస్తారు అని కూడా క్లియర్గా ఇవ్వడం జరిగింది. సో దీంట్లో ఉమెన్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఫిఫ్టీన్ పర్సెంట్ పోస్ట్ అంటే ఉన్న నాలుగు వేల ఆరు వందల అరవై పోస్టులలో ఫిఫ్టీన్ పర్సెంట్ పోస్ట్ని వీళ్ళు ఉమెన్ కేటగిరీకి రిజర్వ్ చేయడం అయితే జరిగింది. సో మోడ్ ఆఫ్ ఎగ్జామినేషన్ అంటే సెలక్షన్ ప్రాసెస్ చూసినట్లయితే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కండక్ట్ చేస్తారు, followed by physical efficiency test, అదేవిధంగా ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ కండక్ట్ చేసి మిమ్మల్ని అయితే సెలెక్ట్ చేస్తారు. సో దాని తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ కూడా ఉంటుంది. డాక్యుమెంట్ వెరిఫికేషన్ తర్వాత మీకు జాబ్ పోస్ట్ ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఎగ్జామినేషన్ ఫీ చూసినట్లయితే ఎగ్జామినేషన్ ఫీ చూసినట్లయితే ఆల్ క్యాండిడేట్స్, అదేవిధంగా ఆల్ క్యాండిడేట్స్ అంటే S C, S T, ex service men, female, minorities ఉన్నారు వీళ్ళు కాకుండా ఓబీసీ అదేవిధంగా జనరల్ కేటగిరీస్ ఎవరు ఉంటారో వాళ్ళందరూ కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే ఎగ్జామినేషన్ ఫీ అయితే పే చేయాలి. S C, S T, ex service men, female, minorities అదేవిధంగా ఈ ఎకానమికల్లీ బ్యాక్వర్డ్ క్లాస్ ఎవరు ఉంటారో వాళ్ళందరూ కూడా టూ ఫిఫ్టీ రూపీస్ అయితే ఎగ్జామినేషన్ ఫీ అయితే పే చేయాలి. ఈ ఎగ్జామినేషన్ ఫీ అనేది ఆన్లైన్లో ఎలా అయినా పే చేసుకోవచ్చు అని కూడా వీళ్ళు క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది. సో మీరు ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. ఎలిజిబిలిటీ క్రైటీరియా యాజ్ పర్ నేను ఏదైతే చెప్పానో ఆ ఎలిజిబిలిటీ అంటే minimum eighteen years, maximum twenty eight years మధ్యలో ఉన్న మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. రెండు తెలుగు రాష్ట్రాల అభ్యర్థులు కూడా అప్లై చేసుకోవచ్చు. సో వన్స్ ఒకసారి మీరు అప్లికేషన్ అయితే ఆన్లైన్లో సబ్మిట్ చేసిన తర్వాత వాళ్ళు మీ అప్లికేషన్ చూసి మీకు హాల్ టికెట్ ఇష్యూ చేయడం జరుగుతుంది. Computer based test followed by physical efficiency test, physical measurement test అయితే కండక్ట్ చేస్తారు. మొత్తం నాలుగు వేల ఆరు వందల అరవై వేకెన్సీస్ ఉన్నాయి. సో వీళ్ళు అంటే వీళ్ళు స్టేట్ వైజ్గా వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్ కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ మన సికింద్రాబాద్ రీజియన్కి సంబంధించి సికింద్రాబాద్ రీజియన్కి సంబంధించి R R B Secunderabad dot G O V dot in అనే అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళి మీరైతే ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. అప్లికేషన్ వచ్చేసరికి ఏప్రిల్ ఫిఫ్టీన్త్ నుంచి స్టార్ట్ అవుతుంది. వన్స్ ఒకసారి అప్లికేషన్ స్టార్ట్ అయిన తర్వాత నేను కూడా మళ్ళీ ఒక వీడియో అయితే చేసి మీకు ముందుకు తీసుకొస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, రైల్వేలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యం అయితే కంపల్సరీగా ఈ ఉద్యోగానికి మీరు అప్లై చేసుకోవచ్చు. ప్లస్ మన వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీకు రైల్వేకి సంబంధించి ఎలాంటి నోటిఫికేషన్ కావాలన్నా నా కమెంట్ రూపంలో తెలియజేయండి. సో that ఏంటంటే నేను ఒక మరొక వీడియో చేసి మీ ముందుకు తీసుకొస్తాను friends. Thank you friends, have a nice day. మరొక లేటెస్ట్ జాబ్ నుండి మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. బాయ్, టేక్ కేర్ అండ్ జై హింద్.